అమ్మ భార్గవ్ గారు, ఒక చిన్న ప్రశ్న. అంటే మిథున్ రాశి వారికి ఇప్పటిదాకా వ్యయస్థానంలో గురువు ఉన్నారు, మరి ఇప్పుడు మారబోతోంది కదా, వ్యయాలు ఇంకా పెరుగుతాయా తగ్గుతాయా, ఎలా ఉంటుంది అసలు మిథున్ రాశి వారికి?
ఇప్పటి వరకు చాలా ఖర్చు పెట్టించారండి ధనాన్ని.
అవును.
ఆయన లాభస్థానం మేషరాశిలో ఉన్నప్పుడు పూర్తిగా ధనాన్ని సంపాదించారు. ఆ తర్వాత వ్యయస్థానంలోకి వచ్చినప్పుడు ఖర్చు పెట్టించారు. ఏ విధంగా ఖర్చు పెట్టించారు మిథున రాశి వారికి? ఒక గృహం మీద, ఒక పొలం మీద, ఒక ఏదైనా ఎసెట్ ఏర్పడడానికి, శుభకార్యాలకి, ఇలా అన్నిటి మీద ఖర్చు పెట్టిస్తారు. అనారోగ్యపరంగా ఏదైనా అనారోగ్యాలు కలిగితే మళ్ళీ ఆరోగ్యం చేకూరడం కోసం ఖర్చు పెట్టించారు.
ఓకే.
ఇలా తీసుకోవాలన్నమాట. అలాగే ఏదన్నా ఆస్తి తగాదాలు వస్తే కూడా కోర్టు కేసులకి వాటికి ధనం ఖర్చు. ఇంకా ఏదైనా స్థానచలనం అయినట్టయితే వేరే ఊర్లకు వెళ్ళి అక్కడ నిలదొక్కుకోవడానికి కొంత ధనం ఖర్చు అవుతుంది. ఈ విధమైనటువంటి ధనము వ్యయం చేయించారు. ఇప్పుడు మళ్ళీ తిరిగి దాన్ని అంతా కూడా గెయిన్ రూపంలో వచ్చేస్తుంది. మిథున రాశి వారికి చాలా అడ్వాంటేజ్ అన్నమాట. ఇది చాలా పెద్ద అడ్వాంటేజ్. ఇప్పటి వరకు ఎన్ని ఖర్చులనైతే చేయించారో, ఏ ఏ అంశాల మీద ఖర్చు చేయించారో ఆ అంశాలన్నిటినీ కూడా తిరిగి పూర్తిగా శుభకరంగా ప్రభావితం చేసిస్తారు. తన ఉచ్ఛలోకి వెళ్ళిపోబోతూ ఉన్నారు ఒకటి, రాశిలోకే గురువుగారు రావడం అనేది శుభప్రదం.
ఓకే.
ఇంకొక విషయాన్ని కూడా చెప్పుకోవాలంటే గురువుగారికి దృష్టులు 5, 7, 9 స్థానాల మీద దృష్టులు కేంద్రీకరింపబడుతూ ఉంటాయి.
ఓకే.
ఆ దృష్టులు కూడా ఇప్పుడు అత్యంత శుభకరంగా, ఇప్పటి వరకు 4వ స్థానం మీద దృష్టి పడింది. ఇప్పుడు ఇంకో అరగంట అయితే దాదాపు 9 అవుతుంది. గురువుగారి మార్పు 5వ స్థానం మీదకి వెళ్తుంది. అంటే ఇప్పటి వరకు మాతృవర్గరీత్యా ఉన్నటువంటి దృష్టి ఇప్పుడు ఏమైంది, సంతానం మీదకి వెళ్ళింది. అలాగే ఈ స్థాన దృష్టులు అనేవి ఇప్పటి వరకు కొంచెం ఇబ్బందికరంగా ఉన్నవి అతి మంచిలోకి వెళ్ళిపోతున్నాయి, కోణ స్థానాల్లోకి వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ఇప్పటి వరకు వేటి మీద వేటి మీద వ్యయం చేయించారో అవన్నీ కూడా గెయిన్ రూపంలో వచ్చేస్తాయి. అనారోగ్యంగా ఉన్న వాళ్ళు ఆరోగ్యవంతులు అయిపోతున్నారు. ఎక్కువగా సంబంధాలు మనకి కుదరట్లేదే అని ఎక్కువగా ఖర్చులు పెట్టి పెళ్లి చూపులకు వెళ్ళి ఖర్చులు పెట్టి సంబంధాలు వెతుక్కోవడానికి వెళ్ళి ఇలా చేసిన వాళ్ళకి సంబంధాలు కుదురుతున్నాయి. అలాగే ఇళ్ళ స్థలాలు, పొలాలు ఇలాంటి వాటన్నిటి మీద ఖర్చు పెట్టిన వారికి, ఏదైనా కోర్టు కేసుల మీద ఖర్చు పెట్టిన వారికి మళ్ళీ అంత శుభకరంగా అవన్నీ లాభం చేకూరే విధంగా ఇచ్చేస్తున్నారనమాట. అంటే ఖర్చుని ఏ విధంగా శుభకరంగా లాభింపజేస్తున్నారు.
ఓకే.
ఇది చాలా విశేషం. చూడండి, ఒక అరగంటలోనే మార్పు రాబోతున్నటువంటి గురుగ్రహ సంచారము ఆలోచనల్లో కూడా మార్పు వచ్చి ప్రతి రాశి వారికి, ప్రతి నక్షత్రం వారికి ఆలోచనల్లో మార్పు వచ్చి ఇప్పటి వరకు ఇబ్బంది పెట్టిన వారిని ఇప్పుడు శుభకరంగా ఉండేటట్టుగా, మనోధైర్యం పెరిగేటట్టుగా చేస్తారు.
వ్యయాలన్నీ లాభాలు అవుతాయి, చక్కగా తెలియదు.
వ్యయాలన్నీ.